హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే తెలిసిందండి. త్వరలోనే మనకి రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులు టైపు రాబోతున్నాయి. అంటే ఏటీఎం కార్డు సైజులో ఈసారి వచ్చే రేషన్ కార్డ్స్ అండి. కొత్త వారికి కావచ్చు, పాత వారికి కావచ్చు, మంచి ఫీచర్స్ తోటి రాబోతున్నాయి స్మార్ట్ కార్డ్ టైపు. దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అంటే, మనకి ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు, కొంతమంది చేతి రేఖలు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా రేషన్ షాప్కి వెళ్తే వాళ్ళ వేలి ముద్రలు అనేవి పడట్లేదండి చాలామందికి. దానివల్ల కొంతమందికి రేషన్ అందుకోలేకపోతున్నారు. ఇది ఆలోచించిన గవర్నమెంట్ ఈ ఫీచర్స్ తోటి ఈ స్మార్ట్ కార్డులు అయితే తయారు చేపిస్తుందండి. ఈ కార్డుల వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఏలు ముద్రలు పడకపోయినా ఏలు ముద్రతోటి సంబంధం లేదు, ఐరిస్ తోటి కూడా సంబంధం లేదండి. అంటే కళ్ళ ద్వారా స్కాన్ చేసుకునే అవసరం కూడా ఉండదు. మనం ఎక్కడైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు మన డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఎట్లా స్వైపింగ్ అయితే చేస్తామో, అలా స్వైపింగ్ చేయగానే మనం రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు ఆ కార్డు ద్వారా స్వైపింగ్ చేయగానే ఆ మిషన్లో పెట్టిన తర్వాత మన ఫుల్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుందండి. దాని ద్వారానే మీకు రేషన్ అయితే సప్లై చేస్తారు. అంతేకాని మీకు వేలి ముద్రల ద్వారా కానీ కళ్ళ ద్వారా కానీ స్కాన్ చేయాల్సిన అవసరం కూడా లేదు దానికి. ఇంకొక విషయం అండి, మనకి పాత వాళ్ళకి కొంతమంది రేషన్ కార్డులు అయితే కట్ అయిపోతున్నాయి. ఎవరైతే మనకి రేషన్ కార్డుకి ఈకేవైసీ వెయ్యలేదు, చేయించుకోలేదు, ఈకేవైసీ చేయించుకొని వాళ్ళ రేషన్ కార్డులు బంద్ అయిపోతున్నాయండి. ఈ కొత్త కార్డులు వస్తున్నాయి కాబట్టి అవైతే ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళకైతే కట్ చేస్తున్నారు. అంతేకాదండి, గడిచిన 6 నెలలుగా ఎవరైతే ఈ రేషన్ బియ్యం అయితే తీసుకోలేదో వాళ్ళకి ఇంకా ఆ రేషన్ కార్డు అయితే కట్ చేస్తున్నారండి. ఎందుకంటే అవి బోగస్ రేషన్ కార్డుల కింద జమ కడతారంట. ఎవరైనా కానీ ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకపోయినా, ఈ గడిచిన 6 నెలలుగా ఈ రేషన్ బియ్యం అనేవి తీసుకోకపోయినా వీళ్ళ రేషన్ కార్డులు అయితే కట్ చేస్తున్నారండి. మనకి రేషన్ కార్డులన్నీ కూడా, స్మార్ట్ రేషన్ కార్డులన్నీ కూడా మనకి వచ్చే నెల లోపల అందరికీ కూడా ఇవ్వడానికైతే చూస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈ